హాయ్ అండి అందరికీ, ఎట్లుండ్రు, బాగుండ్రా? నేనైతే చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో చేస్తున్నా, షార్ట్స్ పెట్టిన ఇన్ని రోజులైతే లాంగ్ వీడియో అయితే చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో చేస్తున్నా.
షాప్స్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇక్కడ మన డబ్బులు వాళ్ళు మా కంపెనీ అకౌంట్ ద్వారా డబ్బులు మన అకౌంట్లో ట్రాన్స్ఫర్
నా వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అట్లనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
కానీ మీకు ప్రైవేట్గా కంపెనీ కాదు.
నేనైతే ఇంకో ఈరోజు అయితే చికెన్ తీసుకొచ్చిండు మా ఆయన. అయితే చాలా రోజుల తర్వాత అయితే చికెన్ తీసుకొచ్చిండు. ఇంగో చేస్తున్నా. ఇన్ని రోజులు తీసుకురాలేదు, ఈ రోజే కొద్దిగా కొంచెం తీసుకొచ్చిండు, చేస్తున్నా అండి. చికెన్ అయితే మంచిగా కడుక్కుందాం ఫ్రెండ్స్. చికెన్ అయితే ఇగో ఇట్లా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నా.
ఆరోగ్యానికి లాభ అవసరానికి మించిన రెండు విషయం ఆ విషయం నా తలకి
రెండు ఆనియన్స్ కట్ చేసుకుందామండి.
తీసుకో, కొత్తది కొనక తీసుకుంటాను. చెప్తే చెప్పండి మేడం, అందరికీ తెలియాలి కదా. భాస్కర్ మూలం రెండు క్లాస్.
ప్లీజ్ అండి, వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి పూర్తిగా.
మనం అలాంటి చీప్ ప్లేస్లో తినకూడదు, ఇక్కడే తినాలి.
కొద్దిగా చూసి దొబ్బేస్తున్నారు, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే చికెన్ చాలాసార్లు చేసినా కానీ ఇంకా చేస్తున్నా. చాలా రోజుల తర్వాత తెచ్చిండ్రు కదా, అందుకే. ఇంకా శివరాత్రి అది ఇది అని ఇక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇక మొత్తం ఇక ఏం నాన్ వెజ్ తినలే.
ఎవ్రీ మా షాప్స్కి ఇంటికి అతనికి
అడుగుతున్నాను సార్. ఒక ఇల్లు రెండు షాపులు మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నాం సార్.
రాత్రి కదా రోడ్ ఖాళీగా ఉంది.
ఏం చేస్తుండ్రండి, ఎట్లుండ్రు మీరు, బాగుండ్రా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎట్లా వస్తున్నాయో కామెంట్ చేయండి ప్లీజ్. మీరు చేసే కామెంట్స్తోనే నాకు అర్థమవుతుంది బాగుందా లేదా అనేది. కామెంట్ అయితే పెట్టండి, అట్లే లైక్ కూడా చేయండి. కొత్త కొత్త కదా వీడియోస్ చేయడం అయితే ఏదన్నా తప్పులు ఉన్నా కూడా చెప్పొచ్చు, పర్లేదు.
నా మూలంగా పదివేలు ఫోటో.
భాస్కర్, ఏంటి మాటల్లో ఇంత అహంకారం,
ఏంటి అహంకారం కాదు, ధైర్యం.
చేతుల్లో పలుకు.
కాదు బలం.
ఇంకా చెడ్డవాడిలా మారిపోతావు అనుకుంటున్నాను.
Sumathi, I'm not fat, I'm just rich. డబ్బు ఉన్న వాటిని ఈ సమాజం ఇప్పుడు చెడ్డోళ్ళ చూస్తుంది. అన్ఫార్చునేట్లీ నువ్వు కూడా నన్ను అలా చూస్తుంది.
చికెన్ తినొద్దు అని అంటుండ్రండి.
ఒకటి గుర్తుపెట్టుకో, ఈ రోజు నువ్వు పడబోసిన కష్టాలను అధిగమించి నీ హోమ్ ఫుడ్ బిజినెస్ ని పెట్టుకుంటావు.
చికెన్ అయితే బర్డ్ ఫ్లూ వచ్చింది అది ఇదని. ఇంకా మనం బాగా ఉడికించుకొని అయితే తినొచ్చు.
చెడ్డోళ్ళ స్పాన్సర్ చేస్తాను. Have some gratitude.
అట్లా అట్లా ఉడికించుకోకుండా మెత్తగా బాగా ఉడికించుకొని తినొచ్చు, ఏం కాదు.
ఏంటా సార్? నేను అలా అనలేదు.
అందుకని మేమైతే మేము కూడా ఇంకా తీసుకురాలేదు.
సరే, మీ ఇష్టం.
టూ మంత్స్ నుంచి చికెన్ అయితే తినలేదు, కానీ ఇక ఈరోజు అయితే మటన్ కూడా తిని తిని బోర్ వచ్చిందండి, అందుకే చికెన్ తీసుకొచ్చిండు.
Mister Sumathi sir, face Mister Bhaskar. తన సంపాదన మొత్తం నీ చేతిలో పెట్టింది.
పిల్లలు ఎందుకంటే మటన్ ఏం ఎక్కువ తినరు మా దగ్గర, మటన్ అయితే ఇష్టం ఉండదు పిల్లలకు.
ఒకసారి తినిపిస్తావా? మీ ఆవిడ చేతి ఈ రెండు మూడు రోజుల్లో తప్పకుండా.
మా చిన్న పాప అయితే అస్సలు మటన్ తినదు, ఇంకా
నువ్వు బయటకు బాగా ఉంది. First lottery,
అందుకని ఆమె కోసం అన్నా చికెన్ తేవాల్సి వస్తుంది.
you are a very wealthy man, yet you are so simple and humble.
Onions అయితే ఘాట్ ఎక్కువ ఉన్నాయి.
దేవుడు సార్, పొగరు బలిసినప్పుడల్లా జీవితం మీద ఒక్క మిరపకాయ వేస్తుంటారు సార్, అంతే సెట్ అయిపోతా.
సండే మా దగ్గర అయితే చికెన్ చేస్తున్నామండి.
సో ఏం కలిగిన తర్వాత Sumathi home foods private limited invest చేశారు.
మీ దగ్గర ఏం చేసిండ్రో కామెంట్ చేయండి, సరేనా? ఇంకా
తెలుసు
అత్తమ్మ అయితే చికెన్ తినదు, ఆమె కోసం అయితే ఎగ్స్ బాయిల్ చేసి పెట్టిన.
సార్. సారీ సార్, సార్ ఏంటి సార్ సడన్గా ఇలా?
ఏం సార్, మీరు మా బ్యాంక్కి సడన్గా రావచ్చు, మేము రాకూడదా?
అలాంటి ఏం లేదు సార్. How
మా ఆవిడకు ఒక బ్యాంక్ లాకర్ కావాలి. మా బ్యాంక్లో అవైలబిలిటీ లేదు. సో మీ బ్యాంక్లో ఏదైనా
రొట్టె వేయాలి ఇప్పుడు.
అవునా సార్? మీకు మీరు రావట్లేదు ఏంటి? అకౌంట్ ఏంటంటే మీకు నేను రావట్లేదు.
రొట్టె చేయాలంటేనే పెద్ద రిస్క్ అండి, టాస్క్ అదొకటి.
కొంచెం పద్ధతిగా ఉంటుందని.
వంట అవి ఎంతైనా చేస్తా ఇష్టం, కానీ రొట్టెలు చేయాలంటేనే నాకు నెత్తి నొస్తుంది.
ప్లీజ్ also water బీసీ అది నాకు తెస్తా విషయం. మీరు కౌంటర్
ఏం సార్, బిజీయా?
సార్, మీ బ్యాంక్ బీఆర్ఏ చేస్తున్నారు సార్. ఒకటా రెండా వస్తూనే ఉంటాయి
వాళ్ళతో మాట్లాడారు కదా sir? Is everything okay sir?
Sir. మొదట్లో ఓకే సార్, ఈ మధ్య పేమెంట్స్ కొంచెం పైకి దిగుతున్నాయి. బుక్స్లో అడ్జస్ట్ చేయలేక చేస్తున్నా.
ఒకే రెండు కోట్లే కదా సార్, ఈజీగా అడ్జస్ట్ చేయొచ్చు.
ఒకటి రెండా సార్, దాదాపు నైంటీ క్రోర్.
నైంటీ క్రోర్సా?
ఇంకా కొన్ని వేల రూపాయలు అవ్వాలి సార్. అవి కూడా యాడ్ చేస్తే వంద క్రోర్ సార్.
ఆయిల్ హీట్ అవ్వలేదు ఇంకా.
అంత వాల్యూ బీఆర్సీ ఎప్పుడూ ఇష్యూ చేయలేదు సార్.
ఇవైతే బిర్యానీ డబ్బలు. నేనైతే ఇట్లా వేస్ట్ పడేయకుండా కడిగి ఇట్లా వేసి పెట్టుకున్నా. దీంట్లోనేమో కరివేపాకు వేసి పెట్టుకున్నా. వేస్ట్గా మనకి లేడీస్కి పడే బుద్ధి కాదు కదా, ఎన్ని డబ్బాలు ఉన్నా కూడా అట్లా కడిగి ఏదన్నా పనికి వస్తాయి అన్నట్లు. ఇదైతే ఊళ్ళో కలమిల్పాయ అని ఇట్లా వస్తాయి కదా, వాళ్ళ దగ్గర అయితే తీసి ఇట్లా నూరి పెట్టుకున్నా.
కానీ నేను చేయలేదు సార్.
కొద్ది కొద్దిగా తీసి వాడుకుంటా అన్నట్టు.
నా సంతకం ఫోర్జరీ చేశారు సార్. కానీ మీ బ్యాంక్ మీ బ్యాంక్
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. కానీ నేనైతే ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా. రోజు రోజు నూరేసుకోవాలంటే ఇదవుతుంది కదా, ఇంకా పండ్లు కుదురుతావు కుదరవు. అందుకని ఒకటేసారి ఇట్లా నూరి పెట్టుకున్నాం అనుకో మిక్సీకి వేసి, ఇంకా మనకు మంచి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుంది.
సృష్టించి
మేమైతే చాలా యూజ్ చేస్తాం ఇదైతే. మాకు ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా వస్తుంది, ఎక్కువ ఏం రాదు.
నా సంతకం కూడా ఫోర్జరీ చేశారు.
కిలో తీసుకున్నా ఆ డబ్బా నుండి వచ్చింది, అయిపోయింది. సగం ఉంది ఇంకా.
మీ ఒక బ్యాంక్కి అలాగే ఉంది సార్. అలాంటప్పుడు అదే నేషనల్ బ్యాంక్
నేనైతే చాలా అటువంటి డబ్బాలు కానీ ఏవి కానీ పడేయనండి, అన్నీ ఏదో ఒకటి వేసి పెడుతుంటా.
నేషనల్ బ్యాంక్ ఇవన్నీ కంపెనీస్ బ్యాంక్ తీసుకున్నాను. బ్యాంక్ వచ్చింది.
ఈ మా ఆయన అయితే ఈ చెత్త అంతా ఏం చేస్తావు, ఎందుకు ఇట్లా పెడతావు అని అయితే ఇక వాళ్ళు ఎన్నన్నా అంటుంటారు. నేనైతే ఇంక అట్లయినా పట్టించుకోను.
పబ్లిక్గా బిఆర్ సపోర్ట్ చేయగలరు.
వాళ్ళు అనేది అంటూనే ఉంటారు, మనం చేసేది చేస్తూనే ఉండాలి. బాగున్నాయి కదా ఇట్లా వేసి పెట్టుకుంటే. సంజన, చపాతి పిండి సరిపోవచ్చు కదా కూర్చున్నంతసేపు.
నువ్వు కూర చేయి, నేను చపాతీ చేస్తున్నా అని చెప్పినావు.
మళ్ళీ ఏది కూర లేదు, నువ్వు లేవు.
కూర చేయని ఉల్లిగడ్డ కోసి అంటే కోసి అంటే కోసి.
కూర వేస్తా అన్నది మా పాప, కూర వేయలేదు. చపాతి అంటే కూర వేస్తా అంటే, కూర చేయంటే చపాతి చేస్తా అంటది. ఎన్ని తిన్నా ఎంత ఇదున్నా కూడా ముక్కలు లేనిదే ముద్ద దిగదండి. అట్లా కౌసుకు అలవాటైపోయిన స్థానాలు ఉండాలి. ఎంత చికెన్ అన్నా, ఎంత మటన్ అన్నా, ఎగ్ అన్నా, ఏదన్నా ఒకటి ఉంటేనే. ఎందుకు అలుగుతుండ్రా?
ఇక్కడ
ఎగ్స్ కూడా బాగా ఉడికించుకోవాలండి. గుడ్లు కూడా
వచ్చినంత వరకు
ఇట్లా అనంగానే ఇట్లా మొత్తం ఇట్లా పొట్టు ఉసుకోవాలి. అట్లా బాగా ఉడికించుకొని తినాలి.
ఒక
ఎగ్స్ అయితే ఇట్లా ఉడికిపోయినాయి, మంచిగా పొట్టు వెళ్ళింది. ఇంకో ఇట్లా అయిన దగ్గర బాయిల్ చేసిన నేనైతే. ఎగ్స్ని కూడా మంచిగా ఉడికించండి ఫ్రెండ్స్.
అరే ఆ సెకండ్స్ వచ్చింది అయిపోయింది పెట్టు.
కర్రీ వేయాలి ఎగ్స్తో కూడా. కారం పొడి అయితే వేసిన, ధనియాల పొడి కూడా వేసిన, చికెన్ మసాలా చికెన్ మసాలా కూడా వేస్తున్నా. కొంచెం కొబ్బరి పొడి, అది కొత్తిమీర తీసుకో ఫ్రిడ్జ్లో.
మీ అమ్మాయి లేకుండా పోతుంది.
కొన్ని వాటర్ వేసుకుందాం, ఉడికిద్దాం బాగా. బాగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్, సరేనా? ఎగ్ కర్రీకి అయితే ఆనియన్స్ టమాటా అయితే కట్ చేసిన ఫ్రెండ్స్, కర్రీ చేస్తాం. ఇది కూడా పెట్టేద్దాం.
రోజు తిరిగి తీసుకోవాల్సి
చికెన్ అవతలకి షిఫ్ట్ చేసిన.
కానీ ఒకటి నమస్కారం. ఈ క్షణం నుంచి మీకు ఇవ్వడానికైనా సిద్ధం.
సింపుల్గా వేస్తుంది ఎగ్ కర్రీ కూడా, ఏమీ అంత హడావిడి లేకుండా. ఆనియన్స్ ఫ్రై చేసి దాంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం కొద్దిగంత కరివేపాకు వేస్తా, టమాటా, కారం పొడి, పసుపు, ఉప్పు, కొంచెం చికెన్ మసాలా, అంతే సింపుల్గా. పిల్లలు మా పిల్లలు అయితే వీడియో తీసేటప్పుడు కావాలనన్నా అల్లరి చేస్తారు, కుర్చీలు జరుపుతుంటారు, అల్లరి చేస్తుంటారు, టీవీ సౌండ్ ఎక్కువ పెడుతుంటారు. పిల్లలకైతే ఇంత ఎక్కువ వీడియో తీసేటప్పుడు కావాలనన్నా ఓవర్ చేస్తారు.
సాల్ట్ పసుపు వేసుకుంటే ఆనియన్స్ అయితే తొందరగా ఫ్రై అవుతాయి. అందుకనే నేనైతే ఆయిల్లోనే వేసేసుకుంటా పసుపు, సాల్ట్. ఈ బాండ్ ఏంది ఇంత నల్లగా అయింది దాంట్లో వేస్తుండ్రా అని అనుకున్నారు. నేను ఏదన్నా పోపు ఏమన్నా పెట్టేది ఉంటే చట్నీకి టమాటా అవి ఏమన్నా ఆయిల్లో ఫ్రై చేయాలని అంటే నేను దీన్నే యూజ్ చేస్తా. అందుకనే ఇట్లుంది ఇదైతే. ఇంకా చిన్నది ఇక చిన్న కొంచెమే కదా, అందుకనే ఇంకా ఫాస్ట్గా అవుతుంది. దీంట్లో చిన్నగా ఉంది అని నేను దీంట్లో వేస్తా. అంత నల్లగా ఉంది దాంట్లో వేస్తుండ్రు అనుకున్నారు, అనుకోకండి అట్లా. నాకు అదేందో ఏమో చిన్న చిన్న వంటకాలు అయితే దీంట్లో చేయడమే ఇష్టం. ఎన్ని ఉన్నా కూడా అది ఎందుకో దీంట్లోనే వేస్తా. వన్ స్పూనే వేసుకుంటా కారం, ఎందుకంటే అత్తమ్మకు ఎక్కువ కారం పెట్టొద్దు.
కొంచెం అంతా కొంచెం చికెన్ మసాలా వేస్తున్నా. సాల్ట్ వేసినా కదా, కొంచెం అంతా ధనియాల పొడి వేస్తా, కింద కొంచెం కొబ్బరి పొడి. ఈజీగా సింపుల్గా ఎగ్ కర్రీ. ఇట్లా మొత్తం టమాటా ఊకేనే ఫ్రై అయిపోతుంది. స్పూన్తో అంతా ఇట్లా చేస్తే టమాటా అయితే చూడండి ఎంత మెత్తగా ఎట్లా ఫ్రై అయ్యిందో. కొన్ని వాటర్ వేసుకుందాం, ఎందుకంటే మసాలా వేసినాం కదా, అది మంచిగా మొత్తం స్మెల్ పోయినంత వరకు ఉడికించుకుందాం మసాలాది. చికెన్ చూద్దాం ఫ్రెండ్స్. చికెన్ అయితే బాగా వాటర్ అయితే చికెన్ కర్రీ అయితే ఇట్లా రెడీ అయ్యింది. చూడండి కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఎగ్స్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, నేనైతే ఇట్లా కట్ చేసి వేస్తున్నా.
నాకు నచ్చిన పని చేయండి సార్.
నువ్వు నాతో మాట్లాడే పద్ధతి నాకు నచ్చట్లేదు.
టూ ఎగ్స్ వేస్తున్నా.
ఒక బ్రోకర్ పిఏ మీరు నాకు ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు సార్.
మీకు స్కూల్లో క్లాస్ టీచర్కి కంప్లైంట్ చేస్తే భయపడిపోతారు అనుకున్నాను. No sir, ఇది నా అవసరం. అది నాకే ధైర్యం నాకు లేదు. మీకు మీకు సైన్ చేయండి.
చైర్మన్ దగ్గరికి తీసుకెళ్ళి I will see your
Not necessary.
Curries అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్.
ఏం సార్ ఇదంతా? సైన్ మాత్రమే. చెక్.
చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కర్రీస్ అయితే రెడీ అయినాయి. మా కర్రీస్ అయితే ఇట్లా రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి,
ఒక్క పైసా కూడా చూడను. ఒక్క నిమిషం.
కర్రీస్ అయితే ఇట్లున్నాయి.
అప్పు చేసినా కూడా అందుకే నేను పక్కన తీసుకొచ్చా.
ఎందుకు సార్? బాగా సంపాదించుకున్నాను. అప్పుడప్పుడు తన బ్యాంక్ స్టేట్మెంట్ చూసే.
కర్రీస్ అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది ఈరోజు సండే స్పెషల్. రొట్టె వేయాలి ఇంకా, సరేనా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అట్లే సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోకండి, సరేనా? బాయ్.